నేను కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు నిజంగా ఈ స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో దీని ప్రకారంగా నేను ముఖ్యమంత్రి గారికి చాలాసార్లు కోరడం జరిగింది. సార్, మనము ఏదైతే ఆలోచిస్తున్నామో దళితులకు నిజంగానే మనము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా దళితుల గురించి ఆలోచించి ఈ సోషల్ జస్టిస్ ఏదైతే చేస్తుందో బడ్జెట్లో కూడా అలానే చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. 15% ఇవ్వాలి అధ్యక్ష. మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు ఉన్నారు, మీరు కమ్యూనికేట్ చేయాలి భట్టి గారికి. ఈ వచ్చే బడ్జెట్లో మన బడ్జెట్ ద్వారా 15% అలొకేషన్, 15 ఏంది 18% చేసినా కానీ తప్పు లేదు, మీరు 18% అలొకేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఎస్సీ ఎంటర్ప్రెనర్స్ ఏదైతే సబ్సిడీ ఇస్తానని చెప్పి మన స్కీమ్ ఉందో, ఇప్పుడే ఇంతకుముందు సాంబశివరావు గారు కూడా మంచిగా చెప్పారు. ఏమని, మనము అప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎస్సీ సబ్ప్లాన్ ఏదైతే కాన్స్టిట్యూషనల్ అథారిటీ ఇస్తున్నామని చెప్పి Assembly లో పాస్ చేశారో దాని ప్రకారంగానే మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే 4-5 ఇయర్స్ నుంచి ఎస్సీ ఎంటర్ప్రెనర్స్కి సబ్సిడీ రావటం లేదు అధ్యక్ష. ఇక 7 ఇయర్స్ ఎక్కువ సమయం అయిపోయింది. ఎందుకంటే ఆ సబ్సిడీలో ఆ రాకుంటే ఆ ఇంట్రెస్ట్ ద్వారానే ఆ సబ్సిడీ పోతుంది, అసలే లాభం లేదు ఎస్సీ ఎంటర్ప్రెనర్స్కి. నేను ఇంతకుముందు కూడా అప్పుడు టీఆర్ఎస్ హయాం ఉన్నప్పుడు కూడా అప్పుడు వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. అన్ని కాంట్రాక్ట్స్లో కూడా ఎస్సీస్కి 15% వాటా ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. అప్పుడు ఒక ప్రపోజల్ పోయింది అధ్యక్ష, అప్ టు 3 crores SC కాంట్రాక్టర్స్కి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఇతర ప్రాజెక్ట్స్లో ఇవ్వాలని చెప్పి నోటు పోయింది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు అధ్యక్ష. అది చేసే అవసరం ఉన్నది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇది డెఫినెట్లీ మనము ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరు కోరడం జరుగుతుంది. ఇంకో విషయం అధ్యక్ష, చేవెళ్ళ రెజల్యూషన్ ఏదైతే ఉందో దాంట్లో స్పష్టంగా మాలా మాదిగా కార్పొరేషన్స్ స్థాపించాలని చెప్పి మన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. శ్రీధర్ బాబు గారు కొద్దిగా ఇది ఇంపార్టెంట్ మాకు, మాలా మాదిగా కార్పొరేషన్ ఎట్లా తొందరగా స్థాపించండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొన్న ఎలక్షన్లో కూడా ప్రామిస్ చేశారు, నేత కాని కార్పొరేషన్ కూడా నేను స్థాపిస్తామని చెప్పి. ఈ ఫిగర్స్లో కూడా, పాపులేషన్ ఫిగర్స్లో కూడా స్పష్టంగా కనబడుతుంది నేత కాని థర్డ్ లార్జెస్ట్ కమ్యూనిటీ అని చెప్పి. సో 3 కార్పొరేషన్స్ కూడా ఇంకా సమయం, ఎందుకంటే లాస్ట్ టైం అడిగినప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు లేదు ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాము, తొందరగానే చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఈ వచ్చే బడ్జెట్లో అనౌన్స్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.